Hi viewers, welcome to filmibeat. నేను మీ అనుష. తెలుగు సినిమా ఇండస్ట్రీలో కంటెంట్ కంటే ఎక్కువ కటౌట్కే ప్రాధాన్యత ఇస్తున్నారు అని చెప్పి ఇప్పుడు ఎక్కువగా గట్టిగా వినిపిస్తున్నమాట. అంటే కంటెంట్ ఏంటి, కటౌట్ ఏంటి అంటే, ఒకప్పుడు సినిమాలు మనం చూసుకుంటే స్టోరీ, నటన, ప్రేక్షకుల అభిరుచికి తగ్గట్టు సినిమాలు తీసేవారు. కానీ ఇప్పుడున్న సినిమాలు మనం చూసుకుంటే బడ్జెట్, అందులో హీరో ఎలివేషన్స్, రెమ్యూనరేషను, కలెక్షన్స్ ఇవే ఒక సినిమా హిట్కి ప్రామాణికాలుగా ఉన్నాయి అని ఒక వాదన అయితే గట్టిగా వినిపిస్తోంది. ముఖ్యంగా ఈ ప్రామాణికాలన్నీ కూడా హీరోలు డిమాండ్ చేస్తున్నట్లుగా కూడా ఒక న్యూస్ బాగా వైరల్ అవుతోంది. ఎందుకంటే మనం పాన్ ఇండియా సినిమాల వెంట పడుతూ కూడా మూలాలను మర్చిపోతున్నారు అనేది కూడా ఒక కంప్లైంట్ వినిపిస్తుంది. అంతేకాకుండా ఎలివేషన్స్ ఏవైతే ఉన్నాయో ఎలివేషన్స్, బడ్జెట్ పైన ఎక్కువ ఫోకస్. అంటే ఒక హీరో సినిమా అంటే ఫస్ట్ బడ్జెట్ ఎంత, హీరో పాత్ర ఎలా ఉండబోతోంది, దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. సినిమా రిలీజ్ అయ్యాక ఎన్ని కలెక్షన్స్ వచ్చాయి, ఏ రికార్డ్ బ్రేక్ చేసింది, ఇలాంటి వాటి మీదే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. కానీ స్టోరీ ఏంటి, కథ ఏంటి అనే దాని మీద ఫోకస్ చాలా తక్కువగా ఉంది. దీనివల్లే హిట్ రేషియో తగ్గిపోతుంది అన్న వార్తలు అయితే బాగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఎలివేషన్స్ లేదంటే ఈ కటౌట్ ఇవి ఎప్పటి నుంచి వచ్చాయంటే, కేజీఎఫ్ సినిమా, మనకి కన్నడ సినిమా తెలుసు కదా, ఆ సినిమా నుంచి స్టార్ట్ అయ్యి తెలుగులో చూసుకుంటే అర్జున్ రెడ్డి, ఇవి కూడా ఎక్కువగా హీరో ఎలివేషన్స్ ఎక్కువగా ఉన్న సినిమాలు. అయితే తెలుగులో చూసుకుంటే మన అర్జున్ రెడ్డి ఈ సినిమా తర్వాత చాలా వరకు కూడా హీరో ఎలివేషన్స్ చుట్టూ కూడా ఇప్పుడు మిడ్ రేంజ్ హీరోలు కూడా పడుతున్నారనమాట. అంటే ఒకప్పుడు స్టోరీ బాగుంటే చాలు యాక్ట్ చేసేవారు, కానీ ఇప్పుడు హీరో ఎలివేషన్స్ ఎలా ఉండబోతున్నాయి, హీరో ఎంట్రీ ఎలా ఉండబోతుంది, హీరో క్యారెక్టరైజేషన్ చాలా పవర్ఫుల్గా ఉండాలి, వీటి మీద ఎక్కువ అంచనాలు పెట్టుకొని కథ ఏంటి, కథ ఏ విధంగా సాగబోతుంది అనేది మాత్రం ఎక్కువగా ఫోకస్ చేయట్లేదు డైరెక్టర్స్ కానీ, లేదంటే నిర్మాతలు కానీ, లేదంటే హీరోలు కానీ దాని మీద ఎక్కువగా ఫోకస్ చేయకుండా సినిమాలు తీయడం వల్లే ఫ్లాప్ రేషియో ఎక్కువైపోతుంది అని అయితే తెలుస్తోంది. అయితే మనం అంతకుముందు కూడా హీరో ఎలివేషన్స్ ఉండేవి. హీరో ఎలివేషన్స్ ఎప్పటి నుంచో మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎక్కువగా ఉంటుంది. కానీ పెద్ద హీరోలకి అది పరిమితమై ఉండేది. మిడ్ రేంజ్ హీరోలు ఎప్పుడూ కూడా ఎలివేషన్స్ చూసుకునేవారు కాదు మనం చూసుకుంటే గత సినిమాల్లో. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే మిడ్ రేంజ్ హీరోలు అయినటువంటి రామ్ పోతినేని కానీ, లేదంటే Nithin కానీ, కళ్యాణ్ రామ్, వైష్ణవ్ తేజ్, శర్వానంద్, లేదంటే వరుణ్ తేజ్, అఖిల్, వీళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళ సినిమాల్లో ఎక్కువ ఎలివేషన్స్కి ప్రాధాన్యత ఇచ్చి సినిమా స్టోరీ మీద ఎక్కువగా ఫోకస్ చేయట్లేదు. మనం చూసుకుంటే వరుణ్ తేజ్ తాజా సినిమా మట్కా చూసుకున్న, అఖిల్ ఏజెంట్ చూసుకున్నా, లేదంటే Nithin రాబిన్ హుడ్ చూసుకున్నా, ఇవన్నీ కూడా ఈ విధంగానే కమర్షియల్ ఎలిమెంట్స్ ఎక్కువగా చూసుకొని స్టోరీ మీద ఫోకస్ చేయకపోవడం వల్ల వీళ్ళు ఫ్లాప్ల బాట పడుతున్నారు. మరి వరుణ్ తేజ్ సినిమా తీసుకుంటే ఫిదా ఎంత బాగుంటుంది, అందులో హీరో ఎలివేషన్ అంటూ ఏమీ ఉండదు, ఒక్కటి కూడా ఉండదు, హీరో ఎంట్రీకి కూడా ఎలివేషన్ ఉండదు. కానీ ఆ సినిమా చాలా పెద్ద హిట్ అయింది. అయినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా ఈ ఎలివేషన్స్ మూసలో పడిపోయి కట్అవుట్కి ప్రాధాన్యత ఇచ్చి కంటెంట్ మీద ఫోకస్ తగ్గించేస్తున్నారు అని అయితే అనిపిస్తోంది. మరి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, శేఖర్ కమ్ముల మూవీస్ ఎక్కువగా జనాలు చూస్తారా లేదంటే బోయపాటి సినిమాలు ఎక్కువగా చూస్తారా అంటే శేఖర్ కమ్ముల సినిమాల్ని జనాలు చాలా ఎక్కువగా చూస్తారు, ఎక్కువగా ఇష్టపడతారు. మేబీ బోయపాటి సినిమాలకి ఫస్ట్ ఓపెనింగ్ కలెక్షన్స్ ఎక్కువగా వచ్చుండొచ్చు, కానీ మనం చూసుకుంటే ఆల్ టైమ్ ఫేవరెట్ ఎప్పుడు శేఖర్ కమ్ముల మూవీయే ఉంటుంది. మరి స్టోరీ మీద ఫోకస్ చేసి కథా కథనాలు ప్రేక్షకుల అభిరుచికి తగ్గట్టు మనకి హీరోలు కాన్సన్ట్రేట్ చేసి సినిమాలు తీస్తే హిట్ రేషియో పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మరి నాకైతే ఇది అనిపిస్తుంది, మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.